వాస్వి శతమానం భౌతికి స్వాగతం సుస్వాగతం ఈ రోజు పుట్టినరోజు మరి పెళ్ళో చెప్పున వాస్వి నైట్ని చూద్దాం yes bank account open chese నేను నా బిల్ పేమెంట్స్ మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను ఓకే ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్ని చేయగలం అన్నమాట మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ కేవీబీ డీలైట్ యాప్ వన్ యాప్ కంప్లీట్ బ్యాంకింగ్ ఈ రోజు పుట్టిన రోజు వాస్వి నాయకులను చూద్దాం వాస్వి సిల్వర్ స్టార్ కేసి జాబ్ కొల్లూరు సోమేశ్వరరావు ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ స్మార్ట్ వీసా కార్డ్ డిస్ట్రిక్ట్ B201 ఇదికి వాస్వి మోహన్ దాస్ సిల్వర్ వాస్వి శతమానం భవన్ నుంచి పుట్టిన రోజు శుభాకాంక్షలు

शांति सत्यराज रीजन शेयर पर्सन वनता त्याग दुर्ग डिस्ट्रिक्ट बी फाइव जीरो थ्री एट के वास्वी में वन राशि मन वास्वी शतमान बहुत पुट्टी नो शुभाकांक्षा शतंजी एव शरदो वर्धमान शतम हे ए मंदान शतमो वसंतान शतमिंद्राग्नी साविता बृहस्पति शतायुषा हविषेमं पुनर्दुहु

स्वर्णमुखिलोकणा वज्रवैडूर्यालङ्करणं मणिहारं महापुर सन्तोष मे प्रतीक्षण मुयिका

Cuéntame si te quiere. My friend Bonagiri Vani, Club Secretary. Sobhagya Oklahoma, USA, District 101. Mirki Vasviya ma vanda asis mari Vasvi Shatmana bahut nunchi putin roju subhakankshalu. Shatam ji eva sharado vardhamana shatam he mandan शतमींद्राग्नी साता बृहस्पतिशतायुषा हिष्मं पुनर्दु

చెప్పడం వాస్వి నాయకులం చూద్దాం బాస్పిన్ కేసీ జె ఎఫ్ ఎన్ అటేషన్ ఎన్ లాభం జాబిక్ ఇంచాఫ్ పి ఆర్ ఓ శ్రీ శ్రీశ్రీ కోయంబత్తూరు డిస్ట్రిక్ట్ వి ఫైవ్ జీరో వన్ జీ విక్వాస్పీ మొగండ సిస్ మరియు వాస్పి శతమానం భవత్ నుంచీ వివాహవాస్కొచ్చే శుభాకాంక్షలు సీర్వక్ష్యమాయుష్యమారో ఆగ్య మావిదాశోభమానం మహియదే ఏ దాన్యం ధనం పశుం బహుపుత్రలాభం छटासं वत्सरं दीर्घमायुहु हाँ। वाश्वियन पी देवती क्लब प्रेसिडेंट मनता जागेदुर्ग डिस्ट्रिक्ट बीट 50 माने इनके वास्वयमवंड आशीष माने वास्पी शतमानंबवत నుంచి వివాహ വാസ് കൊച്ച ശുഭാകാങ്കشي ശ്രീ ർവക്ഷസ്യ മായുഷ്യ മാരോ

క్లాస్ ఈ రోజు పుట్టినరోజు మరి పెళ్ళోళ్ళు జరుపుకున్న వారందరికీ శ్రీ వాసు కన్యక పరమేశ్వర అమ్మవారి నుండి ఆశిస్తున్న మరియు వాస్వి శతమానం భోత్ నుంచి పుట్టినరోజు మరి పెళ్ళో శుభాకాంక్షలు తెలియజేస్తా తిరిగి రేపు దేశాంగ కలుసుకుందాం జై వాసు